తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే విద్యారంగాన్ని బలోపేతం చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటాయి తప్ప ఆచరణలో గడప దాటడం లేదని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి తాళ్ల నాగరాజ్ అన్నారు. పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయల స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని విమర్శించారు. ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకై జూలై ముప్పై నుండి ఆగస్టు ఆరు వరకు నల్గొండ జిల్లా వ్యాప్తంగా చేపట్టిన సైకిల్ యాత్రను బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ చౌరస్తాలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి తాళ్ల నాగరాజు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలల్లో చదువుకుంటున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, పేద, మధ్యతరగతి విద్యార్థుల చదువులు ముందుకు సాగకుండా కాంగ్రెస్ ప్రభుత్వం బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బకాయి బిల్లులు సకాలంలో విడుదల చేయడం లేదని మండిపడ్డారు. ప్రైవేటు పాఠశాలల్లో పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ ఇవ్వలేమని, చదువు చెప్పలేమని విద్యార్థులను ఇబ్బందులను పెడుతుంటే ముఖ్యమంత్రి నిద్రపోతున్నారా అని ప్రశ్నించారు. రాష్ట్రంలోని గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ జరిగి విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నా ప్రభుత్వం స్పందించడం లేదని మండిపడ్డారు. రాష్ట్రంలో మద్యం శాఖ మంత్రి ఉన్నారని, విద్యాశాఖకు మంత్రి లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ అని అన్నారు. తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా అద్దె భవనాల్లో ఉన్న గురుకులాలకు, సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. సైకిల్ యాత్ర ద్వారా విద్యార్థుల వద్దకు వెళ్లి వారి సమస్యలను అధ్యయనం చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం కోసమే ఎస్ఎఫ్ఐ సైకిల్ యాత్రను చేపట్టిందని తెలిపారు. భవిష్యత్తులో విద్యార్థులను ఐక్యం చేసి ప్రభుత్వాలపై సమరశీల పోరాటాలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకారపు నరేష్, ఖమ్మంపాటి శంకర్, సైదానాయక్, కావ్య, రమేష్, వెంకటేష్, కిరణ్, రవీందర్, స్పందన, సిరి, జగదీష్, జగన్నాయక్, వీరన్న, రాకేష్, సాయి, నవదీప్, ప్రణయ్ తదితరులు పాల్గొన్నారు.
పోరాడు, చదువుకై పోరాడు, అధ్యయనం పోరాటం, అదే అదే మా లక్ష్యం.
పెండింగ్లో ఉన్న బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా గిరిజన హాస్టళ్లకు గత ఆరు నెలలుగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా అద్దె భవనాలలో నడుస్తున్న సంక్షేమ హాస్టళ్లకు, అదేవిధంగా గురుకులాలలో నడుస్తున్న ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలకు సొంత భవనాలు కట్టించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో జూలై ముప్పై నుండి ఆగస్టు ఆరో తారీఖు దాకా ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా వ్యాప్తంగా సైకిల్ యాత్ర చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో విద్య తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యలన్నింటినీ తెలుసుకొని విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను జిల్లా కలెక్టర్ గారి దృష్టి తీసుకురావడం కోసం విద్యార్థుల దగ్గరికి ఎస్ఎఫ్ఐ సైకిల్ యాత్ర చేరుకోవడం జరుగుతుంది అని చెప్పేసి ఈ యొక్క సైకిల్ యాత్రకు విద్యార్థులు, మేధావులు సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, సంక్షేమ హాస్టల్ సంరక్షణ, విద్యారంగ పరిరక్షణకై ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సంఘర్షణ సైకిల్ యాత్రను ప్రారంభించడం జరుగుతుంది. జూలై ముప్పై నుండి ఆగస్టు ఆరు వరకు జరిగేటువంటి ఈ యాత్రకు ప్రజాసంఘ నాయకులు, ప్రజలు, విద్యార్థి లోకమంతా కూడా జయప్రదంకై అందరూ కూడా సహకరించాలని, సంఘీభావం తెలపాలని ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తున్నాం.